సన్మానం చేస్తారు.
దేవస్థాన చైర్మన్ నంద్యాల లక్ష్మయ్య గారు సన్మాన కార్యక్రమం.
అలాగే హార్మోనిస్ట్ మునయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
నో.
అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు ఇచ్చారు. వారి వారి కుటుంబ సభ్యుల్ని అభయాంజనేయ స్వామి వెలవెలలా కాపాడాలని దేవుడు.
సైలండి, సైడ్ రండి బా, పక్క రండి.
లింగమణి లక్ష్మయ్య గారు యాభై రూపాయలు అన్నదాన కార్యక్రమానికి ఇచ్చారు. వారు వారి కుటుంబ సభ్యుల్ని అభయాంజనేయ స్వామి ఎల్లవేళలా కాపాడాలని దేవుడిని ప్రార్థిస్తున్నాము.
ఏమి అడ్డం అంటారు?
అనంతపురం అనంతపురం వాసులు ఎల్లమణి గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు ఇచ్చారు.
అలాగే కర్ణాటి చిన్నకొమ్మెర్ల కర్ణాటి ఆంజనేయ రెడ్డి గారికి సన్మాన కార్యక్రమము స్వామి చేశారు.
వారు వారి కుటుంబ సభ్యుల్ని అభయాంజనేయ స్వామి ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాము.
వీరు ఈ దేవాలయానికి సహకరించినటువంటి దాతలు వీరికి వీరి కుటుంబ సభ్యులకు వచ్చేసి అభయాంజనేయ స్వామి ఆశీర్వాదాలు మెండుగావాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. అందరూ పలకాల జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మో ఒకటివా చెప్పండి, ఒకటివా.
ఎవరో నాకు ఫోన్ చేస్తే నేను పిలుస్తాను. గూడూరు వెంకటరమణారెడ్డి, గూడూరు వెంకటరమణారెడ్డి, పగిడాల, పగిడాల గూడూరు వెంకటరమణారెడ్డిని స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాం. పగిడాల వాస్తవ్యులు గూడూరు వెంకటరమణారెడ్డి గారిని స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాం.